గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా ఏపీజే అబ్దుల్ కలాం జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, గుంటూరు పట్టణ అధ్యక్షురాలు షేక్ నూరీ ఫాతిమా, తాడికొండ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబు, పొన్నూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త అంబటి మురళీకృష్ణ, గుంటూరు మిర్చియార్డ్ మాజీ చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణ, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి తెనాలి, ప్రత్తిపాడు నియోజకవర్గాల పరిశీలకులు షేక్ గులాం రసూల్, ముస్లిం మైనార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఆ ముందు ఈసారి కరెక్ట్గా ఉంటారు.
అమర్ రహే అబ్దుల్ కలాం గారు, అమర్ రహే మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు, అమర్ రహే అబ్దుల్ కలాం గారు.
రండి. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంది భౌతికంగా దూరం అవుతారు, కానీ వారు మరణించినటువంటి వ్యక్తుల్లో అబ్దుల్ కలాం ఒకడు. When he dies, ఆయనకి no possession of the house, even not owning of single yard of land, no bank balance, no wife, except ఆయన వదిలిపెట్టినటువంటి భారతదేశం ఇస్రో ద్వారా ఈ వదిలే అనుసంధానం చేసినటువంటి రాకెట్లు తప్పితే ఆయన దేశానికి చాలా ఇచ్చాడు. ఒక వ్యక్తిత్వంలో కూడా సొంతంగా వాళ్ళ బ్రదర్స్ కూడా రాష్ట్రపతి భవన్కి వస్తే గెస్టులుగా వాళ్ళ ఖర్చులు కూడా ఆయన జేబులోంచి నించినటువంటి వ్యక్తి. పొట్టి శ్రీరాములు నగర్ జిల్లా అన్నా కూడా నెల్లూరు జిల్లా అని అంటున్నారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి పేర్లో ఉన్న ఉపయోగం లేదు, జగన్మోహన్ గారు పెట్టినట్టుగా ఎన్టీఆర్ జిల్లా అంటున్నారు. అందుకని ఈరోజు నేను డిమాండింగ్ అబ్దుల్ కలాం గారి పేరు ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకి ఒక పేరు పెట్టాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని అర్జిస్తా ఉన్నాను. దాంతోపాటు గుంటూరు పట్టణంలో కూడా మనం ఆయన ఒక రోడ్డుకు కానీ, ఒక ఫ్లైఓవర్కి కానీ, ఒక ఆర్ఓపికి కానీ, ఒక ఆర్ఓఆర్కి ఆయన పేరు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఆ మహానుభావుడికి ఒక అద్భుతమైన నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని, ఆయన బాటలో మేమందరం పయనిస్తామని చెప్పి గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరినీ అభ్యర్థిస్తాం.
భారతదేశం ముద్దుబిడ్డ డాక్టర్ అబ్దుల్ కలాం గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశంలో మరి అత్యంత సాధారణ సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని ఈ రోజున మనం ఈ విధంగా పండగలాగా చేసుకుంటున్నామంటే గర్వకారణమైతే మరి ఎంతో మంది అబ్దుల్ కలాం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ భగవంతుణ్ణి పెద్దలు అన్నట్టుగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. అలాంటి వ్యక్తి భారతదేశంలో ఎక్కడో ఏదో ఒక మూలన రావాలని ఆ అల్లాని, యేసు ప్రభువుని, వెంకటేశ్వర స్వామిని అందరిని కూడా నేను.
ఈరోజు తొంభై నాలుగవ మరి ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా ఈరోజు గుంటూరు జిల్లా కార్యాలయంలో ఈరోజు ఆయన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఏపీజే అబ్దుల్ కలాం గారు మైనార్టీస్ అందరికీ నిజంగానే ఒక ఆణిముత్యంగా, మళ్ళీ ఇంకొకసారి దొరకని అరుదైన మరి జమ్గా మిగిలారు. ఎందుకనంటే ఈరోజు ఒక మెసేజ్, ఒక సంకేతం, అందరికి ఒక ఇన్స్పిరేషన్, చదువుకున్న వాళ్ళందరికీ, మరీ ముఖ్యంగా మైనార్టీస్కి చదువు ఉండాలి, చదువు ఉంటేనే ఈరోజు ఈ దేశానికి మనం ఏదైనా చేయగలుగుతామని చెప్పి ఆయన డిఆర్డిఓలో అలాగే ఇస్రోలో కూడా పనిచేసి ఈరోజు ఒక బిరుదు తీసుకొని ఆయన జీవితం అంతా కూడా ఒక ఇన్స్పిరేషన్లా మారి, ఎందుకంటే ఆయన చదువుకునే సమయంలో కూడా న్యూస్ పేపర్స్ వేసి దాని దగ్గర నుంచి వచ్చిన డబ్బులతోనే చదువుకొని ఈరోజు కష్టార్జితం అంటే ఒక హార్డ్ వర్క్ అంటే ఒక ఇన్స్పిరేషన్ అన్నా కూడా మరి అబ్దుల్ కలాం గారు ఆయన చావు కూడా ఆయన ఒక పాఠం చెప్తూ ఒక ఇన్స్పిరేషన్ అంటే.